హలో గాయ్స్, అందరికీ good afternoon, good evening, good night. ఎందుకంటే నా లైఫ్లో నేను ఎన్నో రోజులు ఆల్మోస్ట్ ఒక eighty eighty times to sixty times వరకు నేను ట్రైన్ ఎక్కాను. దరిద్రమైన డే అంటే నాకు అంత దారుణమైన డే నిన్న. నిన్నేంటి మొన్నటి నుంచి స్టార్ట్ అయింది. నార్మల్గా ప్రతిసారి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మ అమ్మ ఎదురొస్తుంది, లేకపోతే డాడీ ఎదురొస్తారు, లేకపోతే అక్క ఎదురొస్తారు. వీళ్ళు ముగ్గురు ఎదురు రాకుండా ఎప్పుడూ లేదు. అలానే ఈసారి నాకు ఎవరు ఎదురు రాలేదు, అదే బ్యాడ్ లక్ అనుకుంటాను నా లైఫ్లో. ఆఫీస్కి ట్యూస్డే వెళ్దాం, మధ్యాహ్నం నుంచి వన్కి ఇలా వెళ్ళిపోదాం అని చెప్పి సండే టికెట్స్ దొరకలేదని చెప్పి సంక్రాంతి తర్వాత మండే టికెట్స్ బుక్ చేసుకున్నా. మండే టికెట్స్ బుక్ చేసుకున్న నైట్కి మార్నింగ్కి ట్యూస్డే మార్నింగ్ వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చులే అని చెప్పి టికెట్స్ అయితే నేను మండే నైట్కి టెన్ థర్టీకి అయితే బుక్ చేసుకున్నాను. ట్రైన్ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ ఫెయిర్. అసలు ఎంత దరిద్రమైన ట్రైన్ అంటే ఆల్మోస్ట్ అందరూ చెప్పారు, రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఎవరైనా సరే ఇంపార్టెంట్ పనులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు సంక్రాంతి స్పెషల్లో వెళ్ళకండి వెళ్ళకండి అని చెప్పారు. నేనేంటి కంగారులో ఏం చేసేసానంటే ఆ టికెట్స్ ఇవే దొరకకపోతే ఇంకా దొరకను కూడా దొరకవు అని చెప్పి నేను వెయిటింగ్ లిస్ట్ ఎయిట్ ఉన్నా కూడా నేను బుక్ చేసేసాను. బుక్ చేసిన తర్వాత హ్యాపీగానే ట్రైన్కి బయలుదేరదామని చెప్పి నాకు మండే మండే త్రీ థర్టీకి యాక్సెంచర్ ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూ చూసుకొని ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి బాగానే చెప్పాను, ఇంటర్వ్యూ అంతా అయ్యింది బాగానే. అక్కడి నుంచి బస్సులో వచ్చా ట్రైన్కి. Almost eight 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 thirty అయ్యింది. ఇంకో one and half hour two hours wait చేస్తే టెన్ థర్టీకి ట్రైన్ వచ్చేస్తుంది కదా, ఎక్కేద్దాంలే అని చెప్పి ఒక దగ్గర కూర్చున్నాము. కూర్చుంటే అప్పుడే స్టార్ట్ అయింది. ఇలా కూర్చున్నానో లేదో హాఫ్ అన్ అవర్ తర్వాత అనౌన్స్మెంట్, ఈరోజు వచ్చే ట్రైన్ కొద్దిసేపు మాత్రమే లేట్గా వస్తుంది అని చెప్పి టెన్ థర్టీకి రావాల్సిన ట్రైన్ని టూ థర్టీకి అని చెప్పారు. సర్లే ఏం చేస్తామని చెప్పి ఇంట్లో చెప్తే కంగారు పడతారని చెప్పి చెప్పకుండా అక్కడే అలా వెయిట్ చేస్తూ ఉన్నాను వెయిట్ చేస్తూ ఉన్నాను వెయిట్ చేస్తున్నా టూ అవ్వింది. టూ అయిన తర్వాత మళ్ళీ అనౌన్స్ చేశారు, థర్టీ ట్రైన్ మళ్ళీ త్రీ థర్టీకి వస్తుందని చెప్పి మళ్ళీ అనౌన్స్ చేశారు. ఇంకా వచ్చిన కోపానికి ఇంత అంత కాదు, ఎందుకంటే నెక్స్ట్ ఆల్మోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎన్నో డేస్ అవుతుంది, లీవ్స్ పెట్టలేదు, ఇంకా నేను ఫ్రెషర్నే, లీవ్స్ పెట్టలేదు, ఇంకా నాకు పోనీ కాంటాక్ట్ అవుదామంటే నేను ఇంట్లో ఉన్న డేస్ అన్నింటిలో నాకు సిగ్నల్స్ ఏమి ఉండవు. ఇంకా నేను కనీసం ల్యాప్టాప్ ఓపెన్ చేయలేదు. నా టీమ్స్లో కూడా ఎప్పుడు లాస్ట్ సీన్ ఎప్పుడు ఉంటుందంటే ఏ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఉంటుంది, అలా ఉంటుంది నా లాస్ట్ సీన్. ఇంకా ఖచ్చితంగా ట్యూస్డే వెళ్ళిపోదాంలే అని చెప్పి పెట్టుకున్నాను కదా. ఇంకా అనౌన్స్ చేసేసరికి నాకు భయం వేస్తుంది, వెళ్తానా వెళ్ళగలనా వెళ్తానా వెళ్ళగలనా, అసలు వెళ్ళకపోతే ఏమవుద్దో ఏంటో అని చెప్పి భయపడుతున్నాను నేను. చాలామంది నాలానే సంక్రాంతికి సంక్రాంతికి వచ్చారు. వచ్చిన వాళ్ళు టికెట్స్ దొరకలేదని చిన్న చిన్న పనుల వల్ల అందరూ సేమ్ సంక్రాంతి స్పెషల్ ట్రైన్కి బుక్ చేసుకున్నారంట. ఆల్మోస్ట్ నా ఏజ్ వాళ్ళు, అబ్బాయిలు, అమ్మాయిలు, జస్ట్ ఇంకా కాలేజ్ చదువుతున్న వాళ్ళు అందరూ కూడా అదే ట్రైన్ కొన్నారు. ఎంత అంటే ఎంతమంది అంటే అంతమంది. నా లైఫ్లో నేను ఇన్ని రోజులు ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఆ రైల్వే స్టేషన్కి ప్రతి నెల టూ టైమ్స్ ఖచ్చితంగా వస్తా అనకాపల్లి రైల్వే స్టేషన్కి. నేను ఇప్పటి వరకు లైఫ్లో అంతమందిని చూడలేదు అనకాపల్లి రైల్వే స్టేషన్లో. అంతమంది ఉన్నారు. పాపం చిన్నపిల్లలతో వచ్చారు. చాలామంది వెళ్ళిపోతారులే అని చెప్పి కొంచెం కొంచెం ఫుడ్ ప్యాక్ చేసుకొని వచ్చారంట. వాళ్ళు ఏంటి అసలు ఇలా ట్రైన్ డిలే చేస్తున్న కొద్దీ వాళ్ళకి చిన్నపిల్లలు ఏడుపులు ఏడుపులు ఆ చలికి.
చూడండి ఎంతమంది ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేస్తున్నారో. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ నాలుగు అవుతుంది. టెన్ థర్టీకి రావాల్సిన ట్రైన్ ఇప్పటి వరకు రాలేదు. పాపం చాలామంది చిన్నపిల్లలతో ఉన్నారు. నేను సిక్స్ ఇయర్స్ నుంచి ప్రతి మంత్కి టూ టైమ్స్ అయినా వస్తూ ఉంటా. నా లైఫ్లో ఎప్పుడు నేను ఇంతమందిని అయితే చూడలేదు.
మాకు అనకాపల్లిలో ఏంటంటే వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఒక్కొక్క వెయిటింగ్ హాల్లో ట్వెల్వ్ మెంబర్స్ మాత్రమే పడతారు. ఇంకందరూ వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక three hundred to four hundred members ఉంటారు. వాళ్ళందరూ పాపం అలాగ ప్లాట్ఫామ్ మీద పడుకున్నారు. చిన్నపిల్లలు అయితే పాపం ఏడుపులు ఏడుపులు. సర్లే అక్కడంతా అయిపోయింది. తర్వాత త్రీ థర్టీ నుంచి అనౌన్స్ చేస్తున్నారు. త్రీ థర్టీకి అనౌన్స్ చేసి మళ్ళీ ఫోర్ థర్టీకి వచ్చింది. సరే ఫోర్ థర్టీకి వచ్చింది అప్పుడైనా స్టార్ట్ అవుద్దంటే అస్సలు స్టార్ట్ అవ్వలేదు. అప్పటి నుంచి మళ్ళీ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది. సిక్స్ థర్టీ నుంచి అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసుకువెళ్తూ తీసుకెళ్తూ కనీసం ట్వెల్వ్ అవర్స్ ఇలా పడుతుంది కదా. సిక్స్ థర్టీ అంటే కనీసం ఈవినింగ్ ఈవినింగ్ సెవెన్కో ఎయిట్కో దించాలి కదా. అలా కూడా కాదు. ఆ ట్రైను ఆ రోజు స్టార్ట్ అయ్యి ఈరోజు నైట్ అంటే మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి దింపింది. Twelve thirty to eleven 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 ఫిఫ్టీకి ఆ ట్రైన్ ఆ ట్రైన్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీకి ఇలా దింపింది. పాపం అసలు అంత అంత టైంలో పిల్లలకి వాళ్ళంట ఒక ఒక పూట మాత్రమే ఫుడ్ తెచ్చుకున్నారంట. ఆ ఫుడ్డే తినిపించి తినిపించిన తర్వాత ట్రైన్లో కనీసం వాటర్ బాటిల్స్ కూడా వచ్చేవి కాదు, ఏంటి స్నాక్స్ కూడా వచ్చేవి కాదు, ఎప్పుడో వచ్చింది. చాలామంది చాలామంది వరకు ఎందుకు నేనే నేనే భీమవరంలో ఆర్డర్ పెడితే food delivery time one forty four అంటే మాకు ఆ ట్రైన్ యాప్లో ఇచ్చిన టైము టైంకి కరెక్ట్గా వెళ్తే ఆ ఆర్డర్ నాకు వన్ ఫార్టీ ఫోర్కి రిసీవ్ అవ్వాలి. కానీ అదే టైము విజా గుంటూరులో వన్ ఫార్టీ ఫోర్కి వెళ్ళాల్సింది ఫోర్ థర్టీకి వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్ అక్కడ ఫోర్ అవర్స్ డిలే అయిపోయింది ఫుడ్ నేను తీసుకోవడానికి కూడా. అంత డిలేతో వెళ్ళింది స్టేషన్ స్టేషన్ స్టేషన్కి. పాపం చాలామంది పిల్లలు ఆకలితోనే పడుకుండిపోయారు. అప్పటి వరకు మార్నింగ్ అంతా ఫుల్ ఎనర్జీగా అరిచి అరిచి మాకు ఫుల్ చిరాకు తెప్పించారు. ఒకేసారి వాళ్ళకి ఫుడ్ లేక ఆకలికి నీరసం అయిపోయి పడుకుని పోయారు పాపం పిల్లలందరూ. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు అంతే ఫుడ్ లేకో లేకపోతే నీరసం అయిపోయి అలా పడుకుని ఉండిపోయారు. ఇంకా అందరూ అంతే, చాలామంది అయితే విజయవాడలో ఏంటి దిగేశారు. దిగేసి అక్కడి నుంచి బస్సులో బస్సులో వెళ్ళిపోదామని చెప్పి ఇంకా దిగేసి వెళ్ళిపోయారు. కొంతమంది అబ్బాయిలు అయితే ఇంకా భీమవరంలో ఇంకా ఎలాగో ఈరోజు ఆఫీస్కి వెళ్ళంలే అని చెప్పి భీమవరం ట్రిప్ వేయడానికి ఇద్దరు అబ్బాయిలు దిగిపోయారు మా భోగిలో. అలా దిగిపోతూనే ఉన్నారు, దిగిపోతూనే ఉన్నారు అసలు. ఇంకా నాకు నేను కూడా దిగిపోవచ్చు, కాకపోతే ఏంటంటే నాకు హైదరాబాద్ కొత్త, ఏ ఎక్కడ బస్ స్టాప్లు ఉంటాయో తెలీదు, బస్సులు ఎక్కడెక్కలో కూడా తెలీదు. ఇక్కడే one or two hours late అయినా కూడా ఎక్కేద్దామని చెప్పి నేను ఇలా వెయిట్ చేసి అలా ఉండిపోయా. ఆ వన్ ఆర్ టూ అవర్స్ అనుకున్నదే సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు వెళ్ళిపోయింది. నేను ఇంట్లో ఎప్పుడు బయలుదేరా, మా ఊర్లో కొంచెం సిగ్నల్స్లో సిగ్నల్స్ ఉంటాయి, ఒక త్రీ ఎంబీపీఎస్ మాత్రం వస్తాయి, ఇంటర్వ్యూకి సరిపోద్ది. బట్ ఏంటంటే కొంచెం పోతుందేమో అని చెప్పి కొంచెం నమ్మకం తక్కువ అనమాట. సో అందుకని చెప్పి మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళినా ట్వెల్వ్కి బయలుదేరా. మొన్న ఎప్పుడు మండే ట్వెల్వ్కి ట్వెల్వ్ ఏఎంకి ట్వెల్వ్ పిఎంకి బయలుదేరితే అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది. ట్వెల్వ్ పిఎం నుంచి ట్యూస్డే ట్వెల్వ్ పిఎం వరకు, ట్యూస్డే నుంచి వెడ్నెస్డే ట్వెల్వ్ ఏఎం వరకు, అంటే నేను టూ డేస్ వరకు ఏదో ట్రావెలింగ్లోనే ఉన్నట్టుంది అసలు. నేను ఆఫ్టర్ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నేను అంతా travel అయిపోయిన తర్వాత, ట్రావెలింగ్ అంతా అయిపోయిన తర్వాత చర్లపల్లిలో ట్వెల్వ్కి సంథింగ్ ఇలా దింపారు కదా, దింపిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఫార్టీ కేఎం కోకాపేట రావడానికి, మా కాలేజ్ సారీ మా ఆఫీస్ దగ్గర మా హాస్టల్ దగ్గరికి రావాలంటే అక్కడ నుంచి ఫార్టీ కేఎం ఉంటుంది. ఆ ఫార్టీ కేఎం ఎలా వెళ్ళాలో నాకు తెలీదు. పాపం మా ఫ్రెండ్ నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి నా కోసం రైల్వే స్టేషన్కి వచ్చాడు నన్ను రిసీవ్ చేసుకోవడానికి. మళ్ళీ ఎంత దరిద్రం అంటే ఆల్మోస్ట్ ఫార్టీ కేఎం దగ్గరికి థర్టీ ఫోర్ కేఎం ఇలా అయిపోయింది, ఇంకా సిక్స్ టు ఫైవ్ కేఎం ఉంది అన్న టైంలో బండికి ఏదో అయిపోయింది. ఆ బండికి ఏదో అయిపోతే అక్కడ మళ్ళీ ఆగి మళ్ళీ ఆగి నేను ర్యాపిడో బుక్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాను నేను. ఇదనమాట. అసలు వచ్చిన తర్వాత కూడా వన్ థర్టీకి ఇలా వన్ థర్టీ టూ దగ్గరలో నేను హాస్టల్కి ఇలా రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయాక పడుకున్నా. అసలు ఒకటే ఫీల్, ఇంకా నేను ట్రైన్లోనే ఉన్నానని చెప్పి నా మైండ్ అసలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఇంకా ట్రైన్లోనే ఉన్నాను అని ట్రైన్ ఇంకా ఊగుతున్నట్టు, ట్రైన్ కదులుతున్నట్టు, పిల్లలందరూ అరుస్తున్నట్టు, అందరూ గోల గోల, అసలు ఇలానే ఉంది డే మొత్తం. అసలు మా ఫ్రెండ్స్ కూడా మధ్యలో లేపుతుంటే నేనంటే ఏదేదో మాట్లాడుతున్నానంట, అంత దారుణంగా ఉంది పరిస్థితి. అంత చిరాకు చిరాకు వచ్చింది ట్రైన్లో. మెయిన్ ట్రైన్లో నేను ఫేస్ చేసింది ఏంటంటే ఫుడ్ లేదు. నేను నాతో పాటు ఫ్రూట్స్ అవి మాత్రమే తీసుకొచ్చా. ఆ ఫ్రూట్స్ కూడా తినేసాను. తర్వాత ఆర్డర్ పెట్టాను, టూ త్రీ టైమ్స్ ఆర్డర్ పెట్టినవి తిన్నా. తిన్న తర్వాత ఏమైందంటే అది హోటల్ ఫుడ్ వల్ల ఏమైందంటే బాగా వేడి చేసేసి కొంచెం నీరసంగా అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. తర్వాత ఒక్కటే సింగిల్ వాటర్ బాటిల్, వాటర్ బాటిల్సే రాలేదు. అది కూడా గుంటూరులో చేసి చేస్తూ చేసి చేస్తూ ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని వచ్చాను నేను. అంత దారుణంగా ఉంది. ట్రైన్లోకి ఏం రాలేదు, ఏం చేయలేదు. తర్వాత అక్కడి నుంచి ఎప్పుడైతే అంత డిలే తర్వాత almost ten to eight hours delay అయ్యింది కదా, అంత అంత డిలే అవ్వడం వల్ల చాలా నీరసం వచ్చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ఫార్టీ కేఎం బైక్ మీద వచ్చి చలిలో అదంతా నీరసం ఎక్కువైపోయి మార్నింగ్ నేను ఏం చేస్తున్నానో కూడా నాకేం తెలియలేదు తెలుసా. అలా ఉంది ఈరోజు పరిస్థితి అంతా. ఇప్పుడు మార్నింగ్ నేను నైన్కి వెళ్ళాల్సింది ఆఫీస్కి. ఇప్పుడు ఎప్పుడు లెవెన్ థర్టీకి లేచి అప్పుడు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ వచ్చేసాను. ఆఫీస్లో కూర్చుంటే అసలు కూర్చోలేకపోతున్నాను, నీరసంగా ఉంది, అసలు కళ్ళు అవి మండిపోతున్నాయి. ఇంకా ఏం చేయాలో తెలియక అక్కడ ఉంటే బాగోదని చెప్పి ఇంకా వచ్చేసాను. మళ్ళీ మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి almost eight hundred to six hundred meters ఉంటుంది అంతే ఆఫీస్కి మా హాస్టల్కి. ఇంకా అలా ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చేసాను. ఇదన్నమాట నా train journey. అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవ్వరు చెయ్యకూడదు, ఎవ్వరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైనా సరే స్పెషల్ ఫెయిర్ ఎవరైనా సరే స్పేస్ చేశారంటే మీకు రెండు మూడు స్టేషన్సే మధ్యలో ఉన్నాయి మీ ఇంటికి, మీ దగ్గర మీరు వెళ్ళాల్సిన డెస్టినేషన్కి, మీరున్న ప్లేస్కి అంటే అప్పుడు మాత్రం వెళ్ళండి. ఇలా two ten hours to twelve hours జర్నీకి మీరు స్పెషల్ ఫేర్ ఎక్కారంటే minimum twenty to twenty five hours బిట్వీనే అవుతుంది ఖచ్చితంగా ఆ train డిలే. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. వెళ్ళినా కూడా వెళ్ళేటప్పుడు ఎక్కువ స్నాక్స్ తీసుకెళ్ళండి. ముందు మీ బ్యాగ్లో మీ పేషెన్స్ని ప్యాక్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే మీరు మధ్యలో ఏం చేయలేరు. సింగిల్గా వెళ్తే ఇంకా ప్రాబ్లం, ఏం చేయాలో అర్థం కాదు. మరి నైట్ టైమ్స్ నైట్ టైమ్స్ ఎటు వెళ్ళాలో అర్థం కాదు, బస్సులు ఎక్కడ ఎక్కాలో అర్థం కాదు. ఎంత గూగుల్ మ్యాప్స్ ఉన్నా కూడా కొంచెం భయం వేస్తుంది కదా. సో ఇదన్నమాట నేను నిన్న ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్. అసలు ఎంత దారుణం అంటే అంత దారుణం.